సమాజంలో లొసుగులు, అవినీతి, అనేక రకాల ఆశ్రిత పక్షపాతాలు, అన్నిటికీ మూలమైన భారత ప్రజాస్వామ్యంలో ఉన్న లొసుగులన్నింటినీ బయటకు తీయడానికి ఒక ఆయుధం, ఒక బ్రహ్మాస్త్రం అంటారు మన హైందవ భాషలో. It is a weapon for transform Indian democracy. ఒకటి PIL and RTI, both are interlinked, both are inter related. ఇంతకుముందు వెంకటరెడ్డి సార్ చెప్పినట్టుగా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఒకప్పుడు బాగుండేది, రాను రాను పూర్తిగా నిర్వీర్యం అయిపోయింది దాన్ని. ఎందుకంటే పూర్తిగా కోర్టులు అవినీతిమయమైపోయి మ్యానిపులేషన్ కోర్ట్స్గా మారిపోయాయి. దీనికి నేనేమో భయపడాల్సిన అవసరం లేదు చెప్పడానికి. ఎందుకంటే ఒక లా ప్రొఫెసర్గా చాలా కేసులలో చాలామంది, ఎంతమంది బాధితులు అయిందంటే చాలామంది, అంటే నా దగ్గరకు వచ్చిన కేసులే బోల్డన్ని కేసులు. ఎందుకంటే మాకు ఒకటి లా కాలేజీ కూడా ఒక పిఐఎల్ లాంటి ఒక సెంటర్ ఉంటుంది. ప్రతి లా కాలేజీకి పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ వేయాలి, బాధ్యత, అది కూడా బాధ్యత. కానీ ఏ లా కాలేజ్ అయినా చేస్తుంది ఆ పని? ప్రతి లా కాలేజీ ఆర్టీఐని ఎంపవర్ చేయాలి, ఏ లా కాలేజ్ అయినా చేస్తుందా? ఈ రెండు కూడా అకౌంటబిలిటీ, ట్రాన్స్పరెన్సీ రెండింటిని, అంటే ఒక ప్రభుత్వంలో, ఒక గవర్నెన్స్లో ఎంతవరకు ట్రాన్స్పరెంట్గా ప్రభుత్వం నడుస్తుంది, ఎంతవరకు ప్రజలకు జవాబుదారితనంగా ఉంది, దాంట్లో ఏ స్కీమ్ అయినా కావచ్చు, ఏ స్కీమ్ అయినా ఏ పథకమైనా అది ప్రజలకు ఖచ్చితంగా తెలియాల్సిన అవసరం ఉంది. కాళేశ్వరంలో ఇంత కుంభకోణమైంది, అదైంది ఇదైంది ప్రతిపక్షాలు చెప్పేదాకా చూడాల్సిన అవసరం లేదు. ఇంకెవరో వచ్చి పిఐఎల్ వేసేదాకా చూడాల్సిన అవసరం లేదు. ఏ రోజుకు ఆ రోజు కాళేశ్వరం ప్రాజెక్టుకి ఎంత ఖర్చు అయింది, ఎంత ఉందనేది ఆ కన్సర్న్ డిపార్ట్మెంటు అక్కడ డిస్ప్లే చేయాలి. ప్రతి డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది, ఎన్ని పెండింగ్లు ఉన్నాయి, ఎవరు దరఖాస్తులు ఇచ్చారు మాకు, ఎన్ని పెండింగ్లు ఉన్నాయి, ఎన్ని డిస్పోజ్ అయిన విషయాన్ని ఆర్టీఐ చట్ట ప్రకారంగా డిస్ప్లే చేయాలి ప్రతి డిపార్ట్మెంట్. ఈవెన్ జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ కూడా చేయాలి. జ్యుడిషియల్ డిపార్ట్మెంట్లో కూడా ఎందుకు కేసులు పెండింగ్లో ఉంటున్నాయి? 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉంటాయా? అది న్యాయ వ్యవస్థ అంటారా దాన్ని? ఎందుకు 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉంటాయి? నో, ప్రతి వారి అకౌంటబిలిటీ ఉన్నప్పుడు నువ్వు జీతం తీసుకున్నావు ప్రజలది, ప్రజలు పన్నుల ద్వారా జీతం తీసుకున్న న్యాయ వ్యవస్థ అన్ని కోట్ల కేసులు పెండింగ్లో ఎట్లా వస్తుంది? ఉంచితే నువ్వు జవాబుదారం ఎక్కడ ఉంది న్యాయ వ్యవస్థలో? మరి న్యాయ వ్యవస్థలో లేకపోతే మిగతా వ్యవస్థలో ఉంటుందా? సో ఉండే అవకాశం ఉంటుందా? కాబట్టి మొదట ఎక్కడికి వెళ్ళి మార్పు స్టార్ట్ కావాలా? ఆర్టీఐ ఇంప్లిమెంటేషన్ ఎక్కడికి వెళ్ళి జరగాలంటే అక్కడికి వెళ్ళి జరగాలి, న్యాయ వ్యవస్థ నుండి జరగాలి, ప్రధానమంత్రి ఆఫీసు నుండి జరగాలి, రాష్ట్రపతి ఆఫీసు నుండి జరగాలి, సిజేఐ ఆఫీసు నుండి జరగాలి ఇవి. కానీ ఏదన్నా వస్తుందా ఇన్ఫర్మేషన్?
వస్తున్నాయా? ఎవరన్నా నిజంగా గట్టిగా దాని గురించి కొట్లాడితే వాడిని చంపేయడము, వాడిని నోరు మూయడము, వాడికి డబ్బులు ఇవ్వడము, లేకుంటే బెదిరియడము, ఇవే కదా జరుగుతున్న చరిత్ర. సో కాబట్టి నేనేమంటున్నానంటే పౌరులు ఇతర దేశాల్లో, నేను చాలా దేశాల్లో వెళ్తా ఉంటాను లెక్చర్స్ వేయడానికి, ఇతర దేశాల్లో ఉన్న ట్రాన్స్పరెన్సీ ఎందుకు ఇండియాలో లేదు? ఇండియా ఇతర దేశాల్లో ఇవాళ థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా పోతున్నాం మనం అని ఇవాళ ప్రధానమంత్రి గారు చెప్తున్నారు. థర్డ్ లార్జెస్ట్ ఎకానమీగా పోతున్న ప్రైమ్ మినిస్టర్ ఆఫీసులో అసలు ఇంతవరకు ఈ బడ్జెట్ ఎంత రిలీజ్ అయింది, ఎంత అయింది, అసలు ప్రైమ్ మినిస్టర్ ఒక తన సొంత పథకం మీద పెట్టుకున్నాడు. ఆయన ప్రైమ్ మినిస్టర్ కేర్ ఫండ్ ఏదో ఒక ఫండ్ పెట్టాడు. అసలు దాన్ని ఆర్టీఐ యాక్ట్లకి వెళ్ళి ఎగ్జామ్షన్ చేయాలని చూస్తుండ ఆయన. అది ఇన్ఫర్మేషన్ ఇయ్యడట. ఒక ప్రధానమంత్రి తను ఎంత ఖర్చు పెడతాడు, ఎంత ఇస్తాడు ప్రజలకు, లేదంటే తన దగ్గర ఎంత డబ్బులు నిల్వ ఉన్నాయనే విషయాన్ని చెప్పకపోతే ఇంకెవరు చెప్తారు ఈ దేశంలో? నువ్వే సీక్రెట్ గా ఉంటే, నీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీసర్ సీక్రెట్ గా ఉంటే ఇంకా మిగతా ఆఫీసులను అడిగే హక్కు నీకెక్కడ ఉంటుంది? ముఖ్యమంత్రులు అడిగే హక్కు నీకెక్కడ ఉంటుంది? ఒక సీజేఐ ఆఫీసు ట్రాన్స్పరెంట్ గా అకౌంటబుల్ గా లేకపోతే మిగతా ఒక మినిస్టర్ మేజిస్ట్రేట్ ను అడిగే హక్కు సీజేకి ఎక్కడ ఉంటుంది? ఒక ప్రెసిడెంట్ ఆఫీసు అట్లా ఉన్నప్పుడు ఒక గవర్నర్ ఆఫీసో లేదంటే ఒక గ్రామ పంచాయతీలో సెక్రటరీ ఆఫీసో దాన్ని అడిగే హక్కు గవర్నర్కి ఎక్కడ ఉంటుంది? సో కాబట్టి పైనుండి ఇవాళ మార్పు అక్కడికి వెళ్ళి ప్రారంభం కావాలి. ఒక బ్రిటన్ ప్రధానమంత్రి తన సీట్లకి వెళ్ళి బయటికి పోగానే ఒక వెహికల్ వాడాడు. ఆయన మనలాగా కామన్ మ్యాన్ లాగా మెట్రో స్టేషన్లా నిలబడతాడు, మెట్రో స్టేషన్లా మెట్రో ఎక్కుతాడు, మనలాగానే వచ్చి ఛాయ్ తాగుతాడు హోటల్లో కూర్చొని మనతోనే. ఈవెన్ నేను 2001లో లా స్టూడెంట్ రీసెర్చ్ స్కాలర్గా ఉన్నప్పుడు సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్తో మాకు లంచ్ డిన్నర్ ఏర్పాటు చేశారు అక్కడ. నేను అప్పుడు స్టూడెంట్, లా స్టూడెంట్. సో ఆయన మాతో పాటు డిన్నర్ చేయడమే కాకుండా మమ్మల్ని అంతా వచ్చి మా హోటల్ కాడికి వచ్చి దింపిపోయాడు. ఎవరైనా సౌత్ ఆఫ్రికా ప్రెసిడెంట్ ఇప్పుడు మాతో రావడం ఏంది, మాకు డిన్నర్ చేయడం ఏంది? మళ్ళా మేము జస్ట్ ఎన్జిఓస్ నుండి పోయినాం ఆడికి, ఎన్జిఓ ఆర్గనైజేషన్ నుండి పోయి అక్కడ వర్ణ వివక్షతో పాటు కుల వివక్షతను చేర్చండి అనే అంశం మీద మాట్లాడడానికి పోయాం. మాకు ఆయన భోజనం డిన్నర్ ఏర్పాటు చేసేసి మళ్ళా వచ్చి మేము వచ్చే లాడ్జ్ కాడి దాకా వచ్చి మమ్మల్ని డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. ఒక సౌత్ ఆఫ్రికా దేశ అధ్యక్షుడు తాబో ఎంబెకి అనుకుంటా ఆయన పేరు. అట్లా ఇట్లా అంటే ఒక దేశాధ్యక్షులు, ఒక దేశ ప్రధానమంత్రులు ఎంత ట్రాన్స్పరెంట్ గా ఉన్నారు విదేశాలలో, ఈ దేశంలో ఎందుకు జరగట్లేదు? ఎందుకు అకౌంటబిలిటీ లేదు ఈ దేశంలో? ఎందుకు విపరీతమైన అవినీతి ఉంది ఈ దేశంలో? ఎందుకు ఒక 1000 కోట్లు పెట్టి గెలవగలిగే పరిస్థితి ఉంది ఈ దేశంలో? ఒక 500 కోట్లు 1000 కోట్లు దాకా ఇలా ఎన్నికల ఖర్చు పెట్టే స్థితికి ఎదిగిన ఒక్కొక్కరు 50 కోట్లు 100 కోట్లు. నేను ఎంపీగా వరంగల్గా పోటీ చేసినప్పుడు అప్పుడు కేసీఆర్ గారు, మా దయాకర్, పసునూరు దయాకర్ గారు నా సీనియర్, మా ఒకటే స్కూల్లో చదువుకున్నాం ఇద్దరం. ఆయనకు 150 కోట్లు ఖర్చు పెట్టింది ఆయనే చెప్పిండు ఎన్నికల ఖర్చు. ఎడికెళ్ళి వచ్చిందేమో నీకు 150 కోట్లు? ఒక ఎంపీని గెలవడానికి 150 కోట్లు పెడితే మరి ఇంకా మిగతా అంతా ఎమ్మెల్యేలు వీళ్ళంతా ఎట్లా? ఒక దేశంలో ఒక్క ఎంపీకి 150 కోట్లు అంటే దేశంలో ఉన్న 543 ఎంపీలకు ఎన్ని కోట్లు ఖర్చు కావాలి? సో ఇంత దుర్మార్గంగా వ్యవస్థలు నడుస్తున్నా కూడా ప్రజలు మౌనంగా ఉంటున్నారు. ప్రజలు ఓట్లకు పైసలకు అమ్ముడు పోయి ఓట్లు వేస్తున్నారు. ప్రజలు మౌనంగా ఉండి వాళ్ళ ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు ఒక మైనార్టీల నుండి చనిపోతే కూడా ఇలా మొత్తం మిగతా పౌర సమాజం మాట్లాడలే, ఒక క్రైస్తవ సమాజం మాట్లాడింది. సో ఆయన ఎట్లా చంపారు, ఎందుకు చంపారు అనే విషయంలో కూడా మాట్లాడడానికి ధైర్యం లేదు ఇక్కడ. అట్లాగే చాలా ఆయన ఒకడే అని కాదు, భారతదేశంలో అట్లాంటి ఎక్కడైనా ఏ విషయంలోనైనా వాళ్ళ సమాజానికి సంబంధించి ఏదైనా ప్రశ్నిస్తే అది దళితులైతే ఇంకా దారుణం, దళితులైతే మరీ దారుణం, వాళ్ళ పురుగుల కంటే హీనంగా చంపేస్తున్నారు ఈ దేశం. సో ఈ సిచ్యువేషన్స్ లో వాళ్ళ ఆర్టీఐని ధైర్యంగా ఎదుర్కొని 40,000 అప్లికేషన్లు పెట్టి ఉంటే ఆయన ఎన్ని సమస్యలు ఎదుర్కొని ఉంటాడు ఇప్పటికీ. ఉద్యోగం సస్పెండ్ అయి ఉంటాడు, అనేక రకాల సమస్యలను ఎదుర్కొని ఉంటాడు అష్రఫ్. ఎందుకంటే నా స్టూడెంట్ ఆర్టీఐ ఉప్పల్, ఏది బోడుప్పల్లో ఆర్టీఐలా అడిగి చేసినందుకు వారి రెండు చేతులు నరికేశారు ఇద్దరు ల్యాండ్ ఇష్యూలో. ఆర్టీఐకి ఎగరెస్ట్ గా పోరాటం చేస్తే ఈ రెండు చేతులు నరికేస్తారు, ఈ ఏళ్ళు ఈ ఏళ్ళు. పాపం మొండి చేతులతో ఉంటుండే. ఇప్పుడు అడ్వకేట్ గా ఆయన కూడా ప్రాక్టీస్కి వెళ్తుండు. అంటే ఎంత దుర్మార్గం అంటే భూస్వాములది, ఆ భూములు ఎవరు ఎంత అమ్ముకున్నారో ఆ ఏరియాలన్నీ ఆర్టీఐలు అడిగినందుకే ఆ పని చేశారు. సో ఇట్లా చాలా మంది ఆర్టీఐలో పనిచేసిన వాళ్ళు ఎంతో మంది హత్యలకు గురై ఉన్నారు, ఎంతో మంది యాక్సిడెంట్లు చేసిన వాళ్ళను, ఎంతో మందిని సస్పెండ్ చేసిండ్రు, ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. సో ఇట్లాంటి దుర్మార్గాలకి వాళ్ళ చెక్ పెట్టాలంటే మొత్తం వ్యవస్థనంతా కూడా ఆన్లైన్ చేయాలి. నువ్వు ఏది తీసుకోవాలన్నా ఆన్లైన్. ఇవాళ నేను ప్రపంచమంతా తిరగడానికి, మనం తిరగడానికి ఆన్లైన్లో ఇవాళ మొత్తం వీసాతో సహా మనకు వస్తున్నప్పుడు ఇండియాలో పైసలు ఎందుకు పెట్టాలి? ఇంకా ఆన్లైన్ సిస్టాన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది ట్రాన్స్పరెంట్గా. ఇన్ఫర్మేషన్ అడిగాను అసైన్ ల్యాండ్స్ మీద, 24 లక్షల ఎకరాల తెలంగాణ అసైన్ ల్యాండ్స్ మీద. సో దానికి సంబంధించి లాయర్ గారు నాన్ ప్రాక్టీసింగ్ లాయర్ని నేను. సో కాబట్టి ఓన్లీ ఎన్రోల్మెంట్ చేసుకున్నా. మీరు ముందుకొస్తే మన JAN తరపున దాన్ని ఒక పిల్లుగా వేసి మనం ఆ అసైన్ ల్యాండ్స్ అసలు ఎందుకు ఇంతవరకు 20 లక్షల 24 లక్షల ఎకరాలలో 20 లక్షల ఎకరాలు మాయమైపోయినాయి పేదలై, ఓ 4 లక్షలు మిగిలినాయి. 20 లక్షలు ఎట్లా మాయమైనాయి, మళ్ళీ వాళ్ళకి ఎట్లా తిరిగి ఇస్తారు అనే అంశాన్ని జర కోర్టు దృష్టికి తీసుకుపోవాలి. దయచేసి ఆ మన జాన్కు ఇది నాకు ఇంత ఆర్టీఐలో ఇంత ఫైల్ ఇచ్చారు, ఎక్కడెక్కడ భూములు ఉన్నాయి, ఎంత భూములు ఉన్నాయి అనేది. సో దాన్ని చాలా దుర్మార్గం జరిగింది అంటే పేదలకే జరిగింది అన్యాయం అంతా. సో దయచేసి మీరు దాన్ని హైకోర్టులో దృష్టికి మన JAN ద్వారా తీసుకెళ్ళి మన ప్రజలకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నాను.